పుత్రిక,
రాజకుమారి, రాజకుమారుడా పుత్రిక,
నీ పాదరక్షకులతో
నీ పాద రక్షకులతో నువ్వెంత అందముగా నడుచుచూ ఉన్నావు.
నీవెంత అందముగా నడుచుచున్నావు, నీ ఊరులు శిల్పకారి చేసిన
నీ ఉరువులు శిల్పకారి చేసిన ఆభరణ సూత్రంలో ఉన్న చాలు.
ఆభరణ సూత్రముల వలె ఆడుచున్నవి.
ఇక్కడ మనం ఆలోచన చేస్తే
కుమార
రాజకుమార కుమార్తె, పుత్రిక అంటే కుమార్తె.
పుత్రిక,
ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. సంఘము ఏంటి? సంఘం
శరీరం సంభవం స్త్రీ.
కన్య, కన్య స్త్రీ, కన్య. ఈ కన్య తయారయ్యి చెప్పులు వేసుకొని నడుస్తూ ఉంటే ఎంత అందంగా ఉందట, ఎంత అందంగా ఉంది. అక్కడ రాయబడదు కదా, అట్ట కాదు.
నీ ఉరువులు శిల్పాకారి చేసిన అందంగా నడుస్తున్నావు,
ఆ నడక నీ చెప్పు ఎట్లా నడుస్తుందంట?
అందంగా
సువార్తను ప్రకటించే వారి పాదములు, వారి రక్షణ ఆ ఏలుచున్న వారి కొండ మీద, సీయోను కొండ మీద ఆమె నడుస్తూ ఉంటే ఎంత అందంగా ఉందంట, అంత అందంగా నడుస్తూ ఉందంట.
అందంగా నడుస్తున్నావు.
ఈ అందంగా నడిచేవాడిని పురుషుడు చూస్తూ ఉన్నాడు కదా, అవునా కదా? పురుషుడు చూసి ఈ వయ్యారంతో ఈ వంపు సొంపుతో నడుస్తుంటే ఆయన మయమర్చిపోవాలి. మయమర్చిపోవాలా లేదా? ఇది సేవకునికున్న గొప్ప ఉద్దేశం. ఇప్పుడు మనం మన పాఠంలోకి ఇప్పుడు వెళ్ళిపోదాం, చూద్దాం. చూడండి మూలవాక్యం, మొదటి దినవృత్తాంతముల గ్రంథం, మొదటి దినవృత్తాంతముల గ్రంథము 15వ అధ్యాయము, 15వ అధ్యాయము 13 వచనము 14 వచనాన్ని గమనం చేద్దాం ప్రియులారా. జాగ్రత్త చదవాలి ఈ వచనాలు.
ఇంతకు ముందు మీరు ఇశ్రాయేలీయుల దేవుడైన
ఇంతకు ముందు మీరు ఇంతకు ముందు ఇశ్రాయేలీయుల దేవుడైన
యెహోవా మందసమును మోయక
యెహోవా మందసమును మోయక ఉండుట చేతను మనము
ఉండుట చేతను మనము మన దేవుడైన యెహోవా యొద్ద
మన దేవుడైన యెహోవా యొద్ద విధిని బట్టి
విధిని బట్టి విచారణ చేయకుండుట చేతను
విచారణ చేయకుండుటను బట్టి ఆయన మనలో
ఆయన మనలో నాశనము కలగజేసెను.
ఏం కలగజేసిందంట?
నాశనము.
దేనిని బట్టి నాశనం చేసిందంట?
మందసము మోయక.
ప్రేమైన దేవుని పిల్లారా, దావీదు కంటే ముందు యాజకులు, దావీదు తర్వాత సౌలు, దావీదుకు ముందు సౌలు, సౌలు తర్వాత దావీదు. అంతకు ముందు పరిస్థితులు మనము ఆలోచన చేస్తే ప్రత్యక్ష గుడారంలో ఈ యాజకులు సేవ చేస్తూ ఉంటారు. ప్రత్యక్ష గుడారం అనేది మనందరికీ మ్యాక్సిమం తెలుసు అనుకుంటా, తెలియని వాళ్ళు ఎవరు ఉన్నారా? ముందు ఆవరణ, రెండవది పరిశుద్ధ స్థలము, మూడవది అతి పరిశుద్ధ స్థలం. అతి పరిశుద్ధ స్థలంలో మందసం ఉంది. చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అతి పరిశుద్ధ స్థలంలో ఏముంటుంది?
మనసు
మందసం ఉంటుంది. మందసము తుమ్మకర్రతో చేయబడినది, బంగారపు రేకుతో పొదిగించబడినది.
బంగారు
తర్వాత దాని మూత మీద కెరూబులు రెండు ఉంటాయి, రెండు కెరూబులు ఉంటాయి. ఆ కెరూబులు మధ్యలో నుండి మహోన్నతమైన దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. ఎప్పుడు మాట్లాడతాడంటే సంవత్సరమునకు ఒకసారే ప్రధాన యాజకుడు పరిశుద్ధ స్థలంలోనికి పోవాలి, అతి పరిశుద్ధ స్థలంలోనికి పోవాలి. పరిశుద్ధ స్థలంలోనికి రోజు పోతాడు, ఎందుకంటే ధూపం వేయాలా, తర్వాత లైట్లు ముట్టించాలి. ప్రతిరోజు పరిశుద్ధ స్థలంలోనికి పోతాడు. కానీ అతి పరిశుద్ధ స్థలంలోనికి సంవత్సరానికి ఒక మారే పోవాలా, అప్పుడే దేవుడు మాట్లాడతాడు.
పునః
మందసములో ఏముంటాయి?
అహరోను
మందసములో ఏముంటాయంటే ఆజ్ఞలు కలిగిన 10 ఆజ్ఞలు కలిగిన రాతి పలకలు ఉంటాయి.
సన్నిధి రొట్టె
10 కమాండ్మెంట్స్ ఉన్నాయి చూడు, ఆ రాతి పలకలు ఉంటాయి. తర్వాత బంగారు పాత్రలో మన్నా ఉంటుంది. మూడవది అహరోను చేతికర్ర, చిగురించిన చేతికర్ర. ఒకసారి ఆరోను వంశస్థులందరూ పోటీ పడతారు, ఏ నువ్వేనా పెద్దవు, నువ్వేనా యాజకుడు, మేం లేమా అని పోటీ పడతారు. ఎవరు? భూమి మింగేస్తుంది వాళ్ళు. కోరహ వాళ్ళు పోటీ పడతారు, నువ్వేనా నాయకుడివి, మేము కాదా అన్నప్పుడు మీ అందరి చేతి కర్రలు తీసుకొచ్చి ప్రత్యక్ష గుడారంలో పరిశుద్ధ స్థలంలో ఏంటి అంటారు. అందరూ వేస్తారు. తెల్లారక ఆరోను చేతి కర్ర ఏం పూసింది? చిగిరించింది, కాయలు కాసింది.
కనుక ఆయనే అప్పుడు వీళ్ళందరినీ ఏం మింగేసింది అంటే ప్రత్యక్ష గుడారం ఎదురుగా భూమిని నిర్రగొట్టడం, భూమి వారిని. సో యాజకునికున్న ఆ గొప్పతనాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఇప్పుడు మనము చేతి కర్ర ఇవి, దీన్ని మోయకపోవుట చేత, దీనిని మోయకపోవుట చేత ఇశ్రాయేలీయులకు యాజకులకు ఏమొచ్చిందని రాయబడదు అక్కడ?
నాశనము.
నాశనము వచ్చినదని రాయబడదు. నాశనము అంటే ఏంటి? నాశనము అంటే ఏంటి? అరే నువ్వు నాశనం అయిపోతావురా అంటారు. కోపం వచ్చినప్పుడు అరే నువ్వు నాశనం అవుతావురా అంటారు. నాశనం అంటే ఏంటి?
ఏమీ లేదు.
ఇంకా మార్క్, నాశనం అంటే ఏంటి?
దేవుని ఆశీర్వాదాలు లేకుండా, దేవుని ఆశీర్వాదాలు
నాశనం అంటే అన్న రత్మానం
దేవుని ఉగ్రత, దేవుని ఉగ్రహం.
డేవిడ్ అయ్య
దేవుని ఉగ్రత.
దేవుని మోజర్లు ఏలే గారు ఏంటి నాశనం అంటే ఏంటి?
సార్.
నాశనం అయిపోతావు అని జగన్ జనరల్గా అందరం అంటారు. ఏంటి నాశనం అంటే?
ఏమి లేకుండా పొక్కార్చుకొని పోవాలన్నట్లు.
నాశనం అంటే ఇంకా మనం ఏది కూడా చేసింది సఫలం కాకుండా పోవడమే నాశనం.
కుటుంబ ఎదుగుదల లేక,
నరకానికి
హనుమంతయ్య
కుటుంబ ఎదుగుదల లేక.
ఫలించకుండా ఉండడమే సార్.
అంతే.
ఏం చేసినా కానీ.
సరే, అన్నీ అదే అర్థాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు.
నరకానికి.
మూలం ఏంటంటే నాశనము అవుతావు అంటే అర్థం ఏంటంటే, తర్వాత నాశనం అంటే అర్థం ఏంటంటే పేదరికము. నాశనము అంటే అర్థం ఏంటంటే పేదరికం వస్తుంది. తర్వాత ఇంకేం వస్తుంది అంటే పాపము, పాపము, పేదరికము, రోగము. పాపము, పేదరికము, రోగము. నాశనం అయిపోతావురా అంటే అర్థమైంది అంటే నువ్వు పాపం తగిలిపోతావురా, లేదంటే నీకు పేదరికం వస్తుందిరా, లేకుంటే నువ్వు రోగివైతావురా. ఇప్పుడు మన పాఠం ఏంటి? యాజకులు మందసమును మోయకపోవుట చేత విధిని బట్టి వారు విధిని బట్టి, తప్పని పరిస్థితిని బట్టి వాళ్ళు ఆలోచన చేయకపోవట చేత యాజకులకు ఏమొచ్చింది ఇప్పుడు?
నాశనం వచ్చింది.
నాశనం వచ్చింది. నాశనం అంటే ఏంటో ఈ మూడు పాయింట్లు మనకు తెలవాలి. తెలిసినప్పుడు ఇప్పుడు మనం ఆలోచన చేయాలి. ఈనాడు సేవకులు దేవుని స్వాస్థ్యం, సేవకులు దేవుని స్వాస్థ్యం, దేవుని స్వాస్థ్యం, దేవుని స్వాస్థ్యము. ఈ సేవకులు రాజులైన యాజక సమూహము, దేవుని సొత్తైన ప్రజలు. ఈ దేవుని సొత్తైన ప్రజలు, ఈ దేవుని సొత్తైన ప్రజలు అందరికంటే, ఊర్లో ఉన్నవారందరికంటే ప్రతి వారి ఆలోచన ఏంటంటే సేవకులకు అది ఇద్దాము.